చెర్రీ భూమిని ప్రేమించాడని తెలిసిన తర్వాత కృష్ణప్రసాద్ నువ్వు భూమిని ప్రేమించావారా అంటూ చెర్రీని అడుగుతాడు. మొదట చెర్రీ లేదని అబద్ధం ఆడతాడు. ఇక అలా కృష్ణప్రసాద్ కళ్ళల్లోకి చూసి తన కన్నీళ్లను దాచుకోలేక ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని హత్తుకొని, అవును నాన్న ప్రేమించాను, నా ప్రాణం కంటే ఎక్కువగా భూమిని ప్రేమించానని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇంత బాధను గుండెల్లో దాచుకుని పైకి మామూలుగా ఎలా ఉండగలిగావురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ గగన్ అన్నయ్య కోసం నా ప్రేమని త్యాగం చేయాలని నిర్ణయించుకున్నాను నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా చెర్రీ అని చెప్పి కృష్ణప్రసాద్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. పైగా భూమికి కూడా అన్నయ్య అంటేనే ఇష్టం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నప్పుడు నేను మధ్యలోకి రావడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే నేను ప్రేమని త్యాగం చేయాలని నిర్ణయించుకున్నానని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నా ఇద్దరు కొడుకులను చూస్తూ ఉంటే ఈరోజు తండ్రిగా నాకు ఎంతో గర్వంగా ఉందిరా. నేను మీకోసం ఏమీ చేయలేకపోయినా మీరు మాత్రం నా పేరు నిలబెడుతున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా అపూర్వ వినేస్తుంది. అయితే చెర్రిగాడు భూమిని ప్రేమించాడనమాట. వీడిని ఎలాగైనా సరే రెచ్చగొట్టాలి. రెచ్చగొట్టి భూమిని వీడు బలవంతంగా సొంతం చేసుకునేలాగా చేస్తే అప్పుడు ఖచ్చితంగా నేను అనుకున్నది జరుగుతుంది. ఆ గగన్ గడు భూమి ఇద్దరు ఒకటవరు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోపక్క భూమి శరత్చంద్ర పుట్టినరోజు కావడంతో శరత్చంద్ర కోసం తీసుకొచ్చిన డ్రెస్ గగన్ దగ్గరికి మారిపోవడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి భూమి, మామయ్య ఇటువంటి టీషర్ట్స్ వేసుకోరు కదా, మరి ఇటువంటి డ్రెస్ తీసుకొచ్చావేంటని చెర్రీ అంటూ ఉంటాడు. ఇది నేను గగన్ గారి కోసం తీసుకువచ్చాను, అనుకోకుండా డ్రెస్ మారిపోయినట్టుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర నువ్వు అయిపోయావు పో, అసలే నాన్న అంటే బావకి అస్సలు ఇష్టం లేదు, ఇప్పుడు నాన్న కోసం కొన్న డ్రెస్ తనకిచ్చావని తెలిస్తే బావ ఇంకా మండిపడతాడు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటే అమ్మ భూమి త్వరగా వెళ్ళి ఈ డ్రెస్ ఇచ్చి ఆ డ్రెస్ తీసుకొని రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాకు వెళ్ళాలంటే భయంగా ఉంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ పద భూమి, నీకు భయంగా ఉంటే నేను తోడుగా వస్తాను అని చెప్పి అలా భూమితో కలిసి గగన్ ఇంటికి వస్తాడు. పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఇంతలో శారదా పూర్ణి ఇద్దరు కూడా కిందికి వస్తారు. ఏంట్రా మా వదినతో పాటు ఇలా వచ్చావు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఏం లేదు, భూమి పొరపాటున మామయ్యకి తీసుకొచ్చిన డ్రెస్ గగన్ అన్నయ్యకి ఇచ్చేసిందట. అందుకే ఏదో ఒక విధంగా గగన్ అన్నయ్యని కన్విన్స్ చేసి మళ్ళీ ఆ డ్రెస్ తీసుకువెళ్దామని వచ్చాము అని చెర్రీ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ కవర్ల నుండి ఆ డ్రెస్ ఓపెన్ చేసి చూస్తాడు. ముందుగా గగన్కి ఎంతో కోపం వస్తుంది. ఆ తర్వాత భూమి ఆ డ్రెస్ ఎందుకు ఇచ్చి ఉంటుందా అని చెప్పి ఆలోచించిన తర్వాత గగన్కి ఎంతో ఆనందంగా అనిపించి ఆ డ్రెస్ వేసుకుంటాడు. అలా శరత్చంద్ర కోసం తీసుకొచ్చిన డ్రెస్ని గగన్ వేసుకొని కిందకి వస్తూ ఉంటాడు. భూమి, చెర్రీ ఇద్దరు కూడా గగన్ని చూసి షాక్ అవుతూ ఉంటారు. గగన్ భూమి దగ్గరికి వచ్చి ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నానని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి అది అని చెప్పి డ్రెస్సులు మారిపోయిన విషయం చెబుదాం అనుకునేసరికి అప్పుడు గగన్, వద్దు భూమి, నువ్వు ఇంకేం చెప్పొద్దు, నువ్వు నాకేం చెప్పాలనుకున్నావో మొత్తం కూడా నాకు అర్థమైంది అని గగన్ అంటూ ఉంటాడు. భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ చెర్రీతో, రే చెర్రీ, భూమిని నేను ఒక ప్రశ్న అడిగాను, నీకు నేనెక్కువ మీ నాన్న ఎక్కువ అని. అప్పుడు తను ఏమీ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు వాళ్ళ నాన్న వేసుకునేలాంటి డ్రెస్ నాకు ఇచ్చిందంటే పెళ్లి తర్వాత నాలో తన తండ్రిని చూసుకుంటానని అర్థం వచ్చేలాగా ఈ గిఫ్ట్ని నాకు ప్రజెంట్ చేసింది. భూమి సూపర్ రా అని చెప్పి అంటూ ఉంటే, అవునన్నయ్య, ఇందాక మేమిద్దరం వచ్చేటప్పుడు కూడా భూమి నాతో ఇదే విషయం చెప్పిందని చెర్రీ అంటాడు. దాంతో ఎంతైనా నా భూమి బంగారం రా అంటూ అలా అందరి ముందు గగన్ భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. దాంతో శారద, పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే చెర్రీకి మాత్రం ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. రే తిప్పింది చాలేరా, పాపం భూమికి కళ్ళు తిరుగుతాయి, అందరం కలిసి భోజనం చేసి ఎన్ని రోజులవుతుందో, భోజనం చేద్దాం రండి అని పిలుస్తూ ఉంటుంది శారద. ఇకప్పుడు భూమి, ఆంటీ మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి, పెళ్ళైన తర్వాత ఎలాగూ నీకు ఇవన్నీ తప్పవు, అప్పటి వరకు నేను వడ్డిస్తాను, నువ్వు తిను అని చెప్పి అలా గగన్ పక్కన శారద భూమిని కూర్చోబెడుతుంది. అలా భూమిని కూర్చోబెట్టిన తర్వాత శారద వడ్డిస్తూ ఉంటే అప్పుడు గగన్ భూమికి తినిపించాలని చెప్పి తినిపిస్తానని సైగ చేస్తూ ఉంటే అందరూ ఉన్నారని భూమి కంగారు పడుతూ ఉంటుంది. మరేం పర్వాలేదు, ప్లీజ్ నేను నీకు తినిపిస్తాను అని చెప్పి గగన్ సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి కాదనలేకపోతూ ఉంటే అప్పుడు కావాలనే గగన్ టేబుల్ మీద ఉన్న స్పూన్ని కింద పడేస్తాడు. స్పూన్ తీసుకోవడానికి అందరూ కూడా కిందకు వంగుతారు. అప్పుడు సడన్గా గగన్ భూమికి భోజనం తినిపించేస్తాడు. అది చూసిన చెర్రీకి ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది.
సరిగ్గా భోజనం కూడా చేయకుండానే చెర్రీ సరే పెద్దమ్మ నాకు ఇక చాలు, నేను బయలుదేరుతాను అని చెప్పి ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఆగు చెర్రీ, నేను కూడా వస్తాను అని భూమి అంటూ ఉంటే, ఎక్కడికి వదినా, రాక రాక ఇన్ని రోజులకు మళ్ళీ ఇంత సంతోషంగా మా ఇంటికి వచ్చావు, నిన్ను అప్పుడే ఎలా పంపిస్తాము, సాయంత్రం వెళ్ళొచ్చులే అని చెప్పి పూర్ణి భూమిని ఆపేస్తుంది. అవును భూమి, నువ్వు సాయంత్రం వద్దులే అని చెప్పి చెర్రీ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చెర్రీ పదే పదే గగన్ భూమిల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకొని ఎంతో ప్రేమగా ఉండడం, గగన్ భూమిని ఎత్తుకొని తిప్పడం, భూమికి భోజనం తినిపించడం, అలా వాళ్ళిద్దరినీ ఎంతో చనువుగా చూసిన తర్వాత చెర్రీకి ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. అలా చెర్రీ ఒంటరిగా తన గదిలో ఉన్నప్పుడు అపూర్వ చెర్రీ దగ్గరికి వస్తుంది. రే చెర్రీ, ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, ఏం లేదత్తయ్య, ఇంతకీ మీరేంటి ఇలా వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు, నేను ఒక విషయం గురించి అడగాలని వచ్చాను అని అపూర్వ అంటూ ఉంటుంది. దేని గురించి అని చెర్రీ అంటాడు. నువ్వు భూమిని ప్రేమించావు కదా అని అంటూ ఉంటే, నేను భూమిని ప్రేమించడం ఏంటి, అటువంటిదేం లేదని చెర్రీ అంటాడు. రే చెర్రీ, చిన్నప్పటి నుండి నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, నువ్వెలాంటి వాడివో ఎప్పుడేం చేస్తావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఆ భూమిని ప్రేమించానని చెప్పడం, మీ నాన్న నిన్ను ఓదార్చడం, ఇదంతా కూడా నేను చూసేశాను. ఆ గగన్ గాడి కోసం నువ్వు నీ ప్రేమని త్యాగం చేస్తున్నావని కూడా నాకు అర్థమైందని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అప్పుడు అపూర్వ, ఒక్క విషయం ఆలోచించు చెర్రీ, ఇప్పుడు నువ్వు ఆ గగన్ గాడి కోసం త్యాగం చేస్తావు, బాగానే ఉంది, కానీ రేపటి రోజున వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. నీ ముందే చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ వాళ్ళు పెళ్ళి కూడా చేసుకుంటారు. మరి నీ పరిస్థితి ఏంటి? అసలు మొదట భూమిని కలిసింది నువ్వు, భూమిని ఆ ఇంటికి తీసుకువెళ్ళింది నువ్వు, తనని ఇష్టపడింది నువ్వు, మధ్యలో వచ్చాడు ఆ గగన్. మరి అటువంటప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయిని వాడికి ఎలా వదిలేస్తావు అని చెప్పి అపూర్వ నువ్వే ఆలోచించుకో అంటూ చెర్రీని రెచ్చగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, ఇదేంటమ్మాయి ఆ చెర్రీ గన్ని అలా రెచ్చగొట్టి వదిలేసావని అంటూ ఉంటే, పిన్ని నీకు నా స్ట్రాటజీ అర్థం కావడం లేదు. భూమి గగన్ ఇద్దరు ఒకటవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు వీణ్ణి బావుగా వాడుకోవాలి. ఈ చెర్రీగాడు వాళ్ళిద్దరూ చనువుగా ఉండడం చూడలేకపోతున్నాడు. ఇప్పుడు వీడి మనసులో విషబీజాన్ని నాటితే అప్పుడు వీడే గగన్కి ఎనిమీ అవుతాడు. అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను. వాడు ఇప్పుడిప్పుడే నేను చెప్పిన మాటల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. నెమ్మది నెమ్మదిగా భూమిని గగన్ని విడదీసి ఎలాగైనా సరే భూమిని సొంతం చేసుకోవాలని అనుకుంటాడు అని చెప్పి అప్పుడు మన చేతులకు మట్టి అంటుకోకుండా ఈజీగా మనం అనుకున్న జరిగిపోతుందని అపూర్వ అంటూ ఉంటే నీది ఏమన్నా తెలివా అని చెప్పి గోరింటాకు సుజాత పొగుడుతూ ఉంటుంది. మరో పక్క అపూర్వ చెప్పిన మాటలు విన్న తర్వాత చెర్రీ నెమ్మది నెమ్మదిగా విలన్లాగా మారిపోతూ ఉంటాడు. అవును, అత్తయ్య చెప్పింది నిజమే కదా, భూమికి అసలు ఈ ఊర్లో ఎవరూ తెలియనప్పుడు తనకి ఆశ్రయం ఇచ్చింది నేను, తనని ఆ ఇంట్లో డాన్స్ టీచర్గా పెట్టింది నేను, మొదట తనని ఇష్టపడింది నేను, మరి తను నన్ను కదా ప్రేమించాల్సింది. గగన్ అన్నయ్యని ప్రేమిస్తూ ఉంటే నేనెందుకు నా ప్రేమని త్యాగం చేయాలని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. లేదు లేదు, భూమిని వదులుకుంటే జీవితాంతం నేను బాధపడాల్సి వస్తుంది. ఎలాగైనా సరే నా భూమిని నేను దక్కించుకోవాలని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్స్లో చెర్రీ విలన్ లాగా మారిపోతాడా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.